ఒక్క మాటతో వాడు బతికుండగానే చంపేసినావు కదా నాన్న.
ఏంది ఇంత రాత్రి అయినా ఇన్నే ఉన్నావు?
ఇంటికి పోవాలనిపిస్తలేదన్నా. నాతోనైతే లేదు. రోజు ఏదో వెళ్తే ఎట్లుండేటోళ్ళమన్నా. ఆ రోజులే వేరు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా కలిసి పంచుకునేటోళ్ళం. అట్లాంటిది ఒక్కడు చేసిన తప్పుకి అందరూ కొట్టుకుని విడిపోవడం నాకు నచ్చుతలేదన్నా. పోతే పోయిందన్నా ముష్టి బంగారం, నా కాడ లేదనుకుంటా. అయినా తీసుకుందేవాడు మా వాళ్ళల్లో ఒకడే కదా, బయటోడు కాదు కదా. ఉంచుకొని రేపే ఆడ దగ్గర పోతా. అయిపోయింది ఏదో అయిపోయిందని చెప్తా.